మేము జనవరిలోని లంబసింగ్ ట్రిప్కి వెళ్ళామండి. అక్కడ చేరేసరికి తెల్లవారుజామున 4:30 అయింది. లంబసింగిలోని లోయెస్ట్ టెంపరేచర్స్ శీతాకాలంలో అక్కడ వస్తాయన్నమాట. ఆ చలిలో వణుకుతూ మేము వ్యూ పాయింట్కి చేరుకున్నాము. అక్కడ సూర్యోదయం గురించి ఎదురు చూస్తూ ఉన్నాము. సూర్యుడైతే మాత్రం మమ్మల్ని 7 దాకా వెయిట్ చేయించాడండి. చాలా పెద్ద క్రౌడ్ ఉంది. ఈ క్రౌడ్లో మాత్రం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మేమైతే వేడి వేడి టీలు తాగుతూ సెల్ఫీలు తీసుకుంటూ గడిపేసాం. ఇంతలో సూర్యోదయం అయిందండి. కొండల మధ్య సూర్యుడి యొక్క రాగమనం ఎంతో ముగ్ధ మనోహరంగా ఉంది. మన నీతి సూర్యుడైన యేసుక్రీస్తు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన జీవితంలో ఉన్న చీకటి ఇలాగే తొలగిపోయి వెలుగురేఖలు ప్రసరిస్తాయండి. దేవుడు మన జీవితాల్లో ఉన్న బూడిదని తీసివేసి పూదండతోని అలంకరిస్తాడు. జీవితం.